దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ అలాగే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ వీరిద్దరూ అమెరికా పర్యటనకు వెళ్ళారు. శ్వేత సౌధంలో అగ్రరాజ్య అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్తో వీరిద్దరూ భేటీ అయ్యారు. ఆ భేటీలో భాగంగా వారు డొనాల్డ్ ట్రంప్కి ఒక చెక్కపెట్టెను బహుకరించారు. ఆ చెక్కపెట్టెలో పాకిస్తాన్లో దొరికేటువంటి అరుదైన విలువైనటువంటి ఖనిజాలను వారు తీసుకువెళ్ళి డొనాల్డ్ ట్రంప్కి బహుకరించారు. అయితే ఆ ఖనిజాల గురించి ఆసిఫ్ మునీర్ అలాగే షహబాజ్ షరీఫ్ డొనాల్డ్ ట్రంప్కి వివరించేటువంటి ప్రయత్నం చేశారు. అందుకు సంబంధించినటువంటి ఒక ఫోటోను శ్వేత సౌధం ఇప్పుడు విడుదల చేయడం జరిగింది. ఆ ఫోటోను ఉద్దేశించి ఇప్పుడు ఆసిఫ్ మునీర్ అలాగే ఇటు షహబాజ్ షరీఫ్ వీరిద్దరూ సేల్స్ మెన్లా ఉన్నారు అంటూ పాకిస్తాన్కి చెందినటువంటి ప్రజలే వారిని వెక్కిరించేటువంటి ప్రయత్నం చేశారు. అది ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇంతకీ షహబాజ్ షరీఫ్ అలాగే ఆసిఫ్ మునీర్ వారు డొనాల్డ్ ట్రంప్కి ఏం ఎక్స్ప్లెయిన్ చేశారు, ఆ చెక్కపెట్టెలో ఏముంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అచ్చం సేల్స్ మెన్ లాగే ఉన్నాడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ పై స్వదేశంలో సెటైర్లు. ఈ పిక్చర్లో మనం చూసుకున్నట్లయితే అగ్రరాజ్య అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ ఆయన ఉన్నారు, అలాగే పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఉన్నారు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ వీరు ఉండడం జరిగింది. శ్వేత సౌధంలో డొనాల్డ్ ట్రంప్ని కలిసినటువంటి వీరిద్దరూ ఒక చెక్కపెట్టెని డొనాల్డ్ ట్రంప్కి అయితే బహుకరించారు. ఆ చెక్కపెట్టెలో మనం చూసుకున్నట్లయితే పాకిస్తాన్లో దొరికేటువంటి అత్యంత ఖరీదైన ఖనిజాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూపిస్తూ వాటి గురించి వివరిస్తూ ఉన్నారు. ఈ ఫోటోని శ్వేత సౌధం అంటే వైట్ హౌస్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ ఫోటోను ఉద్దేశించే ఇప్పుడు పాకిస్తాన్ ప్రజలు ఆసిఫ్ మునీర్ మీద సెటైర్లు వేశారు. ఆ సెటైర్లు ఏంటంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్లా లేవు, అచ్చం సేల్స్ మెన్ లాగే ఉన్నావు అంటూ ఆసిఫ్ మునీర్ మీద సెటైర్లు అయితే వేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను బుట్టలో వేసుకునేందుకు pak army chief Asim Munir పన్నినటువంటి వ్యూహం ఆయనకే బెడిసికొట్టింది. ఆయన తీరుపై స్వదేశంలోనే సెటైర్లు పేలుతూ ఉన్నాయి. ట్రంప్ ముందు ఆసిఫ్ మునీర్ సేల్స్ మెన్లా దిగజారిపోయాడంటూ పాక్ నేతలు వ్యంగ్యాస్త్రాలు గుప్పించారు. అసలేం జరిగిందనేది కనుక చూస్తే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అలాగే ఫీల్డ్ మార్షల్ అయినటువంటి ఆసిఫ్ మునీర్ ఇటీవల పాకిస్తాన్ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్తో కలిసి అమెరికాలో పర్యటించిన సంగతి మనందరికీ తెలిసిందే. అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డొనాల్డ్ ట్రంప్తో శ్వేతసౌధంలో వీరిద్దరూ భేటీ అయ్యారు. ఓ చెక్కపెట్టెను బహుమతిగా ఇచ్చారు. అందులో పాక్లో లభ్యమయ్యేటువంటి అరుదైనటువంటి ఖనిజాలు ఉన్నాయి. ఈ చిత్రాన్ని వైట్ హౌస్ అయితే విడుదల చేసింది. ఈ ఖనిజాల గురించి పాక్ ఆర్మీ చీఫ్ వివరిస్తూ ఉండగా ట్రంప్ ఆసక్తిగా చూస్తున్నట్లుగా ఆ చిత్రంలో అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఫోటోపై తాజాగా పాక్ సెనేటర్ అయినటువంటి ఐమల్ వలీ ఖాన్ స్పందిస్తూ మునీర్ మీద ఆయన విమర్శలు గుప్పించారు. పార్లమెంట్లో దీని గురించి ఖాన్ మాట్లాడుతూ, మన ఆర్మీ చీఫ్ అరుదైనటువంటి ఖనిజాలను బ్రీఫ్ కేసులో పెట్టుకొని తిరుగుతున్నారు. ఇటీవల వైస్ వైట్ హౌస్కి తీసుకువెళ్లారు. ఆ సందర్భం ఎలా ఉందంటే ఆర్మీ చీఫ్ ఏమో అచ్చం సేల్స్మెన్ మాదిరిగా ఖనిజాల గురించి వివరించారు. ఇక పాక్ ప్రధాని మేనేజర్ల జరుగుతున్న డ్రామాను చూస్తూ ఉండిపోయారు అంటూ ఇటు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అయినటువంటి ఆసిఫ్ మునీర్ మీద, అలాగే పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ మీద ఇప్పుడు ఐమల్ వలీ ఖాన్ ఆయన స్పందించడం జరిగింది, సెటైర్లు వేయడం జరిగింది. దాంతోపాటుగా పాకిస్తాన్లో ఉన్నటువంటి చాలామంది ప్రజలు కూడా ఆ ఫోటోను ఉద్దేశించి మీరు పాక్ ఆర్మీ చీఫ్లా లేరు, అచ్చం సేల్స్ మ్యాన్ లాగే ఉన్నారు అంటూ కూడా వారు కూడా కొన్ని కమెంట్స్ని అయితే జత చేసి పెట్టడం జరిగింది. ఇక ఇదేమైనా జోక్ అనుకుంటున్నారా, మన దేశాన్ని మనమే ఎగతాళి చేసుకున్నట్టు ఉంది అంటూ ఆ దేశ నేతలే దుయ్యబడుతూ ఉన్నారు. ట్రంప్తో భేటీ అనంతరం ఈ ఖనిజాల గురించి మునీర్ స్పందించినటువంటి సంగతి తెలిసిందే. పాకిస్తాన్ వద్ద రేర్ ఎర్త్ Minerals ఖజానా ఉంది. దీంతో దేశ రుణభారం చాలా వరకు తగ్గిపోబోతోంది. అతి త్వరలోనే పాక్ సంపన్న దేశాల్లో ఒకటిగా మారుతోంది అన్నట్లుగా నిజంగా ఆసిఫ్ మునీర్ ఆయన జోష్యం చెప్పినట్లుగా కొన్ని కమెంట్స్ అయితే చేయడం జరిగింది. ఆ కమెంట్స్ కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా అయితే మారింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఆసిఫ్ మునీర్ని అలాగే షహబాజ్ షరీఫ్ వీళ్ళిద్దరిని కూడా ఉద్దేశించి వలీ ఖాన్ ఆయన షహబాజ్ షరీఫ్ ఏమో మేనేజర్ లాగా ఇక్కడ జరుగుతున్నటువంటి సన్నివేశాన్ని తిలకిస్తూ ఉన్నాడని, ఆసిఫ్ మునీర్ ఏమో సేల్స్ మ్యాన్ లాగా మారాడు, అచ్చం సేల్స్ మ్యాన్ లాగే ఉన్నాడు అంటూ కూడా వారి మీద అయితే సెటైర్లు వేసినటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. Thank you so much.